అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి వచ్చేసరికి ఏంటంటే మనకి చాలామంది కూడా అడుగుతున్నారు, కొన్నిసార్లు బేబీ యొక్క మూమెంట్స్ అనేది అస్సలు తెలియట్లేదు, దానికి గల రీజన్ ఏంటనేది అడుగుతున్నారండి. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే దాని గురించి అయితే చెప్తాను. సో నేను ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను baby moments గురించి, బట్ ఏంటంటే ఇంకా దాని గురించి డౌట్స్ కామెంట్స్ అనేది వస్తూనే ఉంటున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఒక్కొక్కసారి baby moments ఎందుకు తెలియట్లేదు, అలాగే ఒక్కొక్కసారి ఎక్కువగా baby moments అసలు ఎందుకు తెలుస్తున్నాయి, అలా ఒక్కొక్కసారి బిగబట్టినట్టుగా ఎందుకు ఉంటుంది, ఇలా రకరకాల డౌట్స్ అనేది ఉంటూ ఉంటాయి కదా. సో దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేది చెప్తాను, చివరి వరకు అయితే చూడండి. మీకు ప్రెగ్నెన్సీలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, దాని గురించి వీడియో అనేది చేస్తాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి baby moments ఎప్పుడు తెలుస్తాయి అంటే మొదటి ప్రెగ్నెన్సీ వాళ్ళకి చాలా లేటుగా తెలుస్తాయండి. అదే సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా తెలుస్తాయి, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. అంటే ఒక్కసారి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి అయిన వాళ్ళకి వాళ్ళకి కొంచెం తెలుస్తుంది baby moments ఎలా ఉంటాయా అనేది. బట్ ఏంటంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి అంతగా తెలీదు. సో అలాంటప్పుడు మనకి బేబీ యొక్క మూమెంట్స్ ఎన్ని వారాలకి స్టార్ట్ అవుతాయి అంటే మనకి ట్వంటీ వీక్స్ నుంచి సో ట్వంటీ ఫోర్ వీక్స్ మధ్యలో ఎప్పుడైనా సరే baby moments ఖచ్చితంగా తెలియాలి. మెయిన్ ట్వంటీ వీక్స్ నుంచి ట్వంటీ ఫోర్ వీక్స్ మధ్యలో, అంటే మనకి ఫిఫ్త్ మంత్ ఎండింగ్ నుంచి సిక్స్త్ మంత్ వరకు ఈ మధ్యలో ఎప్పుడు తెలిసినా బేబీ హెల్తీగా ఉన్నట్టు. సో అయితే మనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి అలా తెలుస్తుంది. సో మనకి కడుపులో బేబీ యొక్క మూమెంట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో తెలుసా? ఫోర్త్ మంత్ నుంచే baby moments అనేది ఇస్తూ ఉంటుంది. బట్ మీకైతే అది తెలియదు, ఎందుకంటే నార్మల్గా బేబీ ఎప్పుడూ కూడా కదులుతూనే ఉంటుంది. బట్ బేబీ యొక్క మూమెంట్స్ తెలిసేది మాత్రం ట్వంటీ వీక్స్ నుంచి ట్వంటీ ఫోర్ వీక్స్ మధ్యలో ఎప్పుడైనా సరే తెలియచ్చు. అది ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి. సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఫోర్త్ మంత్ ఎండింగ్లోనే ఫిఫ్త్ మంత్ ఫస్ట్ వీక్లోనే తెలుస్తుంది బేబీ యొక్క మూమెంట్స్. అయితే కొంతమంది అంటున్నారు నాకు బేబీ మూమెంట్సే తెలియట్లేదు, దానికి గల రీజన్ ఏంటి అని అడుగుతున్నారు. సో బేబీ యొక్క మూమెంట్స్ మనకి తెలియకపోవడానికి గల కొన్ని కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి పగలంతా ఏదో ఒక పనిలో ఉంటాం, హడావిడిలో ఉంటాం, లేకపోతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. సో దానివల్ల బేబీ పైన ఆ అటెన్షన్ అనేది పెట్టము. సో దానివల్ల మనకి baby moments ఇస్తుందో ఇవ్వట్లేదో అంతగా అటెన్షన్ పెట్టకపోవడం వల్ల మనకి ఆ baby moments ఇవ్వట్లేదు అనే ఆ థాట్లో ఉండిపోతాం. అది first one. So second one వచ్చేసరికి ఏంటంటే బేబీకి ఏమైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నా, లేకపోతే మీ నుంచి రక్త ప్రసరణ కానీ పోషణ కానీ ఆక్సిజన్ లెవెల్స్ కానీ అందకపోయినా baby moments అనేది సరిగ్గా ఇవ్వదు. సో అలా baby moments ఇవ్వకపోవడానికి కారణాలు మెయిన్ ఇవి. అయితే అలా baby moments ఇవ్వకపోయేటప్పుడు మీకు కొన్ని చిట్కాలు పాటిస్తే baby moments అనేది ఇస్తుంది. ఇంకొక main reason, seventh eighth ninth మంత్లో మనకి baby moments అనేది తగ్గుతూ ఉంటుంది. దానికి గల కారణం ఏంటంటే బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా అవుతుంది కదా. సో బేబీ గ్రోత్ ఎక్కువగా అవ్వడం వల్ల ఇంకా పొట్టలో ఎలాంటి స్పేస్ అనేది ఉండదు. సో దానివల్ల కూడా మనకి ఇంకా baby moments తక్కువగా ఇస్తుంది. సో చెప్పాను కదా, మనకి పగలంతా ఏదో ఒక పనిలో కానీ హడావిడిలో కానీ ఉంటే baby moments అంతగా గమనించము, కాబట్టి baby moments అంతగా తెలియవు. అది first one. And second one వచ్చేసరికి ఏంటంటే మీ నుంచి వెళ్ళాల్సిన రక్త ప్రసరణ కానీ, మంచి పోషణ కానీ, ఆక్సిజన్ లెవెల్స్ కానీ బేబీకి అందకపోయినా సరే మనకి baby moments అనేది అంతగా ఇవ్వదు. అది second reason. And third reason వచ్చేసరికి ఏంటంటే సెవెంత్ ఎయిత్ నైన్త్ మంత్లో బేబీ గ్రోత్ అనేది పెరుగుతుంది కదా. సో ఆ గ్రోత్ పెరిగేటప్పుడు మనకి పొట్టలో స్పేస్ లేకపోవడం వల్ల ఇంకా baby moments అనేది తగ్గిపోతుంది. అంటే మనకి మూమెంట్స్ అనేది అంతగా తెలీదు. సో దానివల్ల baby moments మనకి తెలి తెలి అంతగా తెలీదు. సో అలాంటప్పుడు మీరు ఎలాంటి టిప్స్ అనేది పాటించాలో చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మీరు baby moments అంతగా ఇవ్వకపోయేటప్పుడు ఏదైనా చల్ల చల్లగా తీసుకోవాలంటే లెమన్ వాటర్ కానీ, లేకపోతే మజ్జిగ కానీ, లేదా కోకోనట్ వాటర్ కానీ, అండ్ ఐస్ క్రీమ్ కానీ, లేకపోతే ఏదైనా అంటే కొంచెం అంటే జ్యూసెస్, లిక్విడ్స్ ఇలాంటివి ఏవైనా చల్ల చల్లటివి తీసుకోవడం వల్ల బేబీకి అది మళ్ళీ అందుతుంది. సో మనకి ఇలాంటి చల్ల చల్లటివి తీసుకోవడం తీసుకోవడం వల్ల వెంటనే ఇమ్యూనిటీ బూస్టర్లా మనకి పనిచేసి బేబీకి మన నుంచి వెళ్తుంది. సో దానివల్ల బేబీ మళ్ళీ మూమెంట్స్ ఇస్తుంది. అది ఫస్ట్ టిప్ పాటించండి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసరికి ఏంటంటే మీకు ఇంకా ఎలా చేసినా మూమెంట్స్ తెలియట్లేదు అంటే ఒక ten minutes or five minutes అయినా సరే వాకింగ్ చేయాలి. సో వాకింగ్ చేసేటప్పుడు ఏంటంటే బేబీ మళ్ళీ కొంచెం తనకి ఎలా అంటే మనం వాకింగ్ చేస్తే మనం కొంచెం సైక్లింగ్ చేసినట్టుగా బేబీ కనిపిస్తుంది. సో మళ్ళీ అప్పుడు బేబీ కదులుతుంది, మూమెంట్స్ అనేది ఇస్తుంది. అది second tip. And third tip వచ్చేసరికి ఏంటంటే మీకు మూమెంట్స్ ఇంకా తెలియట్లేదు అంటే మెయిన్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే బేబీ మూమెంట్స్ ఇవ్వాలి అనుకుంటే మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి అయితే పడుకోండి. సో దానివల్ల మూమెంట్స్ అనేది ఇస్తుంది. సో లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్న baby moments బాగా ఇస్తుంది. ఏదైనా లిక్విడ్స్, జ్యూసెస్ చల్ల చల్లగా కూల్గా ఉండేటివి తినడం తాగడం వల్ల కూడా బేబీకి కొంచెం అవి రోగ నిరోధక శక్తిని పెంచి వెంటనే మూమెంట్స్ అనేది ఇస్తుంది. సో అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి ఏంటంటే వాకింగ్ చేయడం వల్ల జస్ట్ ఒక five minutes or ten minutes walking చేస్తే అది కూడా అప్పుడు కూడా baby moments ఇస్తుంది. సో ఇన్ని చేసినా baby moments ఇవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. కన్సల్ట్ అయ్యి మాకు బేబీ మూమెంట్స్ ఇవ్వట్లేదు, అసలు రీజన్ ఏంటి, ఏంటి ప్రాబ్లం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ఏంటంటే ఆల్రెడీ ఒక వీడియో చేశాను, బేబీకి ఒక రోజులో ఎన్ని మూమెంట్స్ కిక్స్ ఇవ్వాలని కూడా చెప్పాను. సో అది ఒకసారి మన ఛానల్లో వెళ్ళి బేబీ హెల్త్ కేర్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అయితే చూడండి. అయితే మనకి baby moments ఒక రోజులో మినిమం ఒక టెన్ కిక్స్ అయినా సరే ఇవ్వాలి. అది కూడా మీరు ఫుడ్ తీసుకున్న ఆఫ్టర్ ఫుడ్ తర్వాత baby moments ఇవ్వాలి. సో అలా ఇవ్వనప్పుడు ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అన్నీ పాటించండి. అవి పాటించాక కూడా మీకు మూమెంట్స్ అనేది ఇవ్వకపోతే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో కన్సల్ట్ అయ్యి ఏదైనా ఒక స్కానింగ్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే బేబీ హార్ట్ రేట్ అనేది కొట్టుకుంటుందా లేదా, బేబీకి ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే అసలు ఎందువల్ల మూమెంట్స్ అనేది ఇవ్వట్లేదు, లేకపోతే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఏమైనా బేబీ ఎక్కువగా తాగేసిందా, సో ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ కూడా మనకి స్కానింగ్ రిపోర్ట్లో తెలుస్తుంది. సో బేబీ ఎన్ని చేసిన మూమెంట్స్ ఇవ్వ ఇవ్వనప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒక స్కాన్ తీసుకుంటే సో అందులో బేబీ హెల్త్ కండిషన్ అంతా పూర్తిగా తెలుస్తుంది. అప్పుడు బేబీ హెల్త్ కండిషన్ బట్టి మీరు అసలు ఎలా ఉండాలి అనేది డాక్టర్ అనేది మీకు వివరంగా అనేది చెప్తారు. సో ఇది అండి బేబీ అనేది మూమెంట్స్ అనేది తక్కువగా ఎందుకు ఇస్తుంది అనేది కూడా చెప్పాను. అలాగే దాన్ని baby moments ఇవ్వాలంటే ఏం చేయాలో కూడా చెప్పాను. ఆ టిప్స్ అన్నీ పాటించండి. I hope ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. డైలీ ప్రెగ్నెన్సీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఆ చిన్న సపోర్టు మన ఛానల్కి ఇస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. అలాగే baby boy symptoms, baby girl symptoms, all scan reports కూడా చూడాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. Thanks for the watching this video.